హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో సాగ వరకు చూసారు కదండి. సాగ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే పెళ్లి పెట్టి సర్దుదామని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇదైతే ఎప్పుడుదో ట్రంక్ పెట్టండి. దీనికి నీట్గా ఎల్లో కలర్ పెయింట్ వేసేసి మధ్యలో వినాయకుడు లక్ష్మీదేవి బొమ్మలు అంటించి దానికి కుందన్స్ అవన్నీ అంటించి నీట్గా రెడీ చేసిందండి మా అమ్మమ్మ. ఇది ఇంచుమించు మా మమ్మీ వాళ్ళ పెళ్ళిళ్ళ నుంచి ఇదే, అంటే ఒక థర్టీ టు ఫార్టీ ఇయర్స్ ఉంటుందండి దీనికి చరిత్ర ఈ ట్రంక్ పెట్టిక అనమాట. సో దాన్ని నీట్గా ఇలా రెడీ చేసింది అనమాట. పంతులు గారు ఆల్రెడీ లిస్ట్ రాసి పంపించారండి, దీంట్లో ఏమేమి పెట్టాలి ఏంటి అనేది. సో దానికి తగినట్టుగా మేము ఆ లిస్ట్ చూసుకుంటూ దీంట్లో ఐటమ్స్ అన్నీ పెడుతున్నాము. మ్యాక్సిమం ఐటమ్స్ అన్నీ మా అమ్మమ్మకి ఆల్రెడీ తెలుసు, అన్నీ సర్ది పెట్టేసుకున్నాం పక్కన. సో ఆ లిస్ట్ చూసుకుని అన్నీ పెట్టుకుంటున్నామా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాం అనమాట. ముందుగా పసుపు, కుంకుమ, చిల్లర డబ్బులు, వక్క అయితే పెట్టామండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి అగరత్తులు, దేవుడి పటం కూడా పెట్టుకోవాలండి. ఇప్పుడు పగిలిపోతుందని చెప్పి ఇప్పుడు పెట్టట్లేదు, లాస్ట్లో పెడదామని చెప్పి. దాంతోపాటు ఆవు పాలు, దీపారాధన చేసుకోవడానికి కుందులు కూడా కావాలండి. హారతి కర్పూరం, ఆవు నెయ్యి దీపారాధన చేయడానికండి. వీటితో పాటు తమలపాకులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు కూడా పెట్టాలండి. ఇవన్నీ సపరేట్గా పెడదాము, దీంట్లో పెడితే అరటిపళ్ళు అవన్నీ నలిగిపోతాయి కదా అని చెప్పేసి సపరేట్గా పెడదాం అనుకున్నాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి బెల్లం, నవధాన్యాలు అండి. ఇవి నవధాన్యాలు, వాటితో పాటు కందపిలకలు కూడా. ఇవి కాళ్ళు కడుగు పళ్ళెము. నెక్స్ట్ గౌరీ పూజ అవి చేయడానికి పళ్ళెం కావాలి కదండి, అది. ఈ చెంబులేమో మనకి ఇలా పెళ్ళిలో వాటర్ అవి పోయిస్తారు కదండి, ఆ చెంబులు అనమాట. ఇంకా ఆ లిస్ట్లో గ్లాసెస్ కూడా ఉన్నాయండి, సో గ్లాసెస్ కూడా పెట్టాము. ఈ పర్స్ వచ్చేటప్పటికి దీంట్లో మనం వెండి చుట్లు, మాకు రావాకు అనమాట అండి ఆన్మ, సో రావాకు సూత్రం అనమాట అండి. అవన్నీ ఈ పర్స్లో పెట్టేసి పెట్టుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి కొత్త దుప్పటి అండ్ వైట్ టవల్ కూడా, అదే పీటల మీద వేస్తారు కదండి, దానికి వైట్ టవల్. నెక్స్ట్ వచ్చేటప్పటికి కర్పూరం దండలు. వీటితో పాటు పానకం కూడా పెట్టుకోవాలండి. ఆ పానకం మేము విడిగా సపరేట్గా బాటిల్లో వేసి పెట్టుకున్నాం అనమాట. దాంతోపాటు ఉంగరాల బిందె, అలివేని అంటారు కదండి, మట్టి కుండ అనమాట అది, పావుకోళ్ళు, నెక్స్ట్ వచ్చేటప్పటికి గంధపు చెక్క, గౌరీదేవి, ఇవన్నీ కూడా పెట్టేశామండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి పేరెంటాలు ఉంటారు కదండి ఐదుగురు, ఐదుగురికి ఐదు జాకెట్ ముక్కలు పెట్టాలి కదా, ఆ జాకెట్ ముక్కలు కూడా పెట్టేస్తున్నామండి దీంట్లో. ఇదివరకు అయితే మ్యారేజ్లో ఇలాంటి ట్రంక్ పెట్టెల్లోనే సర్దేవారు. ఇప్పుడైతే అందరూ సూట్ కేసులు ఇలాంటివి ప్రిఫర్ చేస్తున్నారు. కానీ ఇలాంటి వాటిల్లోనే ఇదివరకు సర్దేవారు. ఇప్పుడు కూడా సేమ్ అదే కంటిన్యూ చేస్తున్నాం అనమాట మేము. ఇది చాలా జాగ్రత్తగా దాసిందండి మా అమ్మమ్మ. నెక్స్ట్ వచ్చేటప్పటికి అగ్గిపెట్టి, అబ్బాయికి బంగారు బొట్టుం పెట్టాలి కదండి, ఆ బొట్టుం కూడా పర్స్లోనే పెట్టామన్నమాట. ఇంకా ఎదురు సన్నాహాలు ఉంటాయి కదండి, ఆ ఎదురు సన్నాహాల కోసం పన్నీర్ బుడ్లు అనమాట. దీంట్లో పన్నీర్ అవన్నీ వేసి జల్లుతారు కదండి, దానికోసం అనమాట పన్నీర్ బుడ్లు. దీంతోపాటు మొత్తం తొమ్మిది మంది కూర్చుంటారంటండి ఎదురు సన్నాహాల్లో. సో ఆ తొమ్మిది మందికి టవల్స్ అనమాట. ఈ టవల్స్ అన్నీ సపరేట్గా పెట్టేసుకుంటున్నాము.
ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయండి చూపించకుండా సర్దేవి. అంటే ఇప్పుడు మనకు పీటలు కావాలి కంపల్సరీ, ఆ పీటలు పెట్టుకోవాలి, కొబ్బరి బోండాలు కావాలి, ఇంకా తలంబ్రాల కోసం బియ్యం కావాలి, పూజలో గౌరీ పూజలో పెట్టడానికి మనకి బియ్యం కావాలి, గౌరీ దేవుని పెట్టాలి. ఇవేమో తలంబ్రాలు పోసుకోవడానికి కొబ్బరి కురిడీలండి. దాన్ని కూడా ఇలా పెయింట్ వేసేసి నీట్గా కుందన్స్ అవన్నీ అంటించి నీట్గా డెకరేట్ చేసామన్నమాట. దాంతోపాటు వెండి కుంకుమ భరణి కూడా పెడుతున్నామండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి మనం జాకెట్ ముక్కలు అవి ఇస్తాం కాబట్టి అది సపరేట్గా వేరే చోట పెట్టుకుంటే కనుక మిస్ అయిపోతుంది, ఆ కంగారులో కనిపించదు. సో దీంట్లో అంటే అన్నీ ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి దీంట్లోనే పెట్టేస్తున్నాము. ఇక్కడ మా చిన్నమ్మ ఆ లిస్ట్ చూసుకుని అన్నీ పెట్టామా లేదా అని చెప్పి ఏమేమైతే దీంట్లో పెడుతున్నామో అవన్నీ టిక్స్ పెట్టుకుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి దీపారాధన చేయడానికి ఒత్తులండి. ఈ ఒత్తులు కూడా పెట్టుకుంటున్నాము. ఈ ఒత్తులు సపరేట్గా పెట్టుకుంటే మళ్ళీ మిస్ అయిపోతాయి అని చెప్పేసి మా అమ్మ చూడండి తెలివితేటలు అగ్గిపెట్టి ఓపెన్ చేసి అగ్గిపెట్టి లోపల ఈ ఒత్తులు పెట్టేసి పెడుతుంది. ఎందుకంటే కంపల్సరీ మనం వెలిగించుకునేటప్పుడు అగ్గిపెట్టి ఓపెన్ చేస్తాం కాబట్టి దాంట్లో ఈజీగా గుర్తుంటుందని చెప్పేసి. నెక్స్ట్ పంతులు గారు పెళ్లి కార్డు కూడా రాశారనమాట. ఎందుకంటే ముహూర్తం గురించి ఎగ్జాక్ట్ నిమిషాలతో ప్రకారంగా మనకు ముహూర్తం తెలియాలి కాబట్టి పెళ్లి కార్డు కూడా పెట్టారు. సో ఆ పెళ్లి కార్డు కూడా పెట్టేసుకున్నామండి. దాంతోపాటు పర్ఫ్యూమ్ బాటిల్ కూడా పెట్టామన్నమాట. ఎదురు సన్నాహాల్లో కొడతారు కదండి, దానికోసం పర్ఫ్యూము. ఇవేమో బాసికాలు, బాసికాలు కూడా చుట్లు అవి ఉన్నాయి కదండి, ఆ పర్స్లోనే బాసికాలు కూడా పెట్టేస్తున్నాము మర్చిపోకుండా ఉంటామని చెప్పేసి. ఇందాక ఆల్రెడీ పళ్ళాలు పెట్టాం కదండి, అదైతే మన గౌరీ పూజకి వాటికి ఉపయోగించడానికి పళ్ళాలు అనమాట. ఇదైతే కొత్త పళ్ళెం అండి. కాళ్ళు కడగడానికి కొత్త పళ్ళెం కొత్త చెంబు కావాలి కదా, సో ఆ కొత్త పళ్ళెం కొత్త చెంబు. ఇదేమో బొందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి పంతులు గారు పసుపు అవి రాస్తారు కదా, ఆ బొందు అనమాట అండి. బొందు కూడా ఎందుకైనా మంచిదని చెప్పి పెడుతున్నాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్లేట్స్ కూడా పెట్టామండి. ఎందుకు అంటే మనకి అబ్బాయి వాళ్ళ రూమ్లోకి స్వీట్స్ అవి పట్టుకెళ్తాం కదా, ఆ స్వీట్స్ అవన్నీ పెట్టడానికి ప్లేట్స్ అనమాట. దాంతోపాటు అబ్బాయి వాళ్ళ రూమ్లో వాళ్ళు ఫ్రెష్ అవ్వడానికి పెట్టాలి కదండి, దానికి సంబంధించిన వస్తువులు అనమాట. అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో సర్దుదామని చెప్పి చూసుకుంటున్నామండి. కొత్త అద్దం, దువ్వెన, పర్ఫ్యూమ్ బాటిల్, పౌడరు, సోప్స్, తిలకం అండ్ కొత్త టవల్ కూడానండి. ఇవన్నీ అబ్బాయి రూమ్లో పెట్టడానికి అనమాట. ఇవన్నీ ఒక సంచిలో పెట్టేసి ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా సపరేట్ అయిపోకుండా ఉంటాయి అని చెప్పి అవి కూడా ప్యాక్ చేసేసుకుంటున్నాము. ఎలాగో ఈ ట్రంక్ పెట్టెలో నాకు తెలిసినంతవరకు ఈ కవర్ అనేది పట్టదు పట్టదు కాబట్టి ఇది కూడా తీసి సపరేట్గా పెట్టుకోవాలి యాక్చువల్గాని. దీంతోపాటు గుమ్మడికాయ పడుతుందా లేదా అని చెప్పేసి చూసుకుంటున్నాం అనమాట అండి. అంటే గుమ్మడికాయ ముచ్చుకుంటుంది కదా, ముచ్చుకు తగులుతుందా ఏంటి అని చెప్పి చూసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ తలంబ్రాల కోసం బాల్స్, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిఫరెంట్, ఒకటేమో మల్టీ కలర్ తీసుకున్నాము. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాం. ఇంకా ముత్యాలు అవి కూడా తీసుకున్నామండి. ఇవన్నీ కూడా పెడుతున్నాం అనమాట దీంట్లోనే. అన్నీ వెతుక్కోకుండా ఒకే చోట ఉంటాయి అని చెప్పేసి ట్రంక్ పెట్టెలోనే పెట్టేస్తున్నామండి అన్నీని. దీంతో పాటు మనకి వెండి పళ్ళెము, గ్లాసు ఇవన్నీ ఇవి కూడా ఇస్తారు కదా, అవి కూడా దీంట్లోనే పెట్టేసుకుంటున్నాము. వెండి కంచము, గ్లాసు, ఇవేమో తలంబ్రాలకు సంబంధించింది కవర్ అంతాని.
ఈ పెళ్లి పెట్టెలో ఇక్కడ వరకు అయితే పట్టినాయి అండి. ఆ ప్లేట్స్ అవన్నీ కూడా తీసేసామన్నమాట. ఇవన్నీ వేరే సంచిలో పెడదామని చెప్పేసి. ఇంకా దాంట్లో పంతులు గారు ఒక ఐదు పళ్ళాల దాకా అవసరం ఉంటాయని చెప్పి రాశారు. సో ఆ పళ్ళాలు అవన్నీ దీంట్లో పెడుతున్నాం అనమాట సపరేట్గా. ఇవేమో స్వీట్స్కి సంబంధించిన పళ్ళాలు. అండ్ కాలు కొడుకు చెంబు ఉంటుంది కదా, ఆ చెంబు కూడా ఇందులోనే పెట్టేస్తున్నాం. ఇవన్నీ ఒక చోట ఉంటాయని చెప్పి. నెక్స్ట్ ఏమో ఇది బియ్యం అనమాట అండి. మనకి గౌరీ పూజ చేసినప్పుడు ఫస్ట్ బియ్యం వేస్తారు కదా, బియ్యం వేసి దాని మీద చేస్తారు కదా, దానికోసం అండి మామిడి తోరణాలు కూడా. నెక్స్ట్ ఇవేమో బట్టలండి. మనకి కాళ్ళు కడుగు బట్టలు ఉంటాయి కదండి, ఆ కాళ్ళు కడుగు బట్టలు అనమాట. మా మా అమ్మమ్మ వాళ్ళు మమ్మీకి డాడీకి ఇస్తారు కదా, కాళ్ళు కడుగు బట్టలు అనమాట అండి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి తల్లి వాయనంలో శారీ అనమాట అండి. తల్లి వాయనం బుట్ట వాళ్ళు తీసుకొస్తారు కదా, అప్పటి శారీ అనమాట, దాంట్లో వేయడానికి ఈ శారీ. ఇది మా మమ్మీకే వస్తుందండి తర్వాత. ఇది కూడా దీంట్లోనే పెట్టేసుకుంటున్నాం. ఇంకా మా చెల్లికి శారీస్ అవన్నీ ఉంటాయి కదండి, పెద్ద పట్టు చీర అండ్ పసుపు పచ్చ చీర కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తారు కదా, అవి కూడా దీంట్లోనే పెట్టేసుకుంటున్నాం అనమాట. అన్నీ ఒక దాంట్లోనే ఉంటాయని చెప్పేసి. ఇలా అయితే మా పెళ్లి పెట్టి సదరడం అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.